హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నా డే రొటీన్ అండి. ముందుగా పైన అయితే తులసమ్మ దగ్గర అయితే కడిగి ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత అయితే కిందకు వచ్చి వాకిట్లో కూడా చిమ్ముకొని ముగ్గు అయితే పెడుతున్నానండి. మనం ఎన్ని పళ్ళు చేసినా చేయకపోయినా వాకిట్లో అంటూ ప్రతిరోజు ముగ్గు అయితే ఉండాలి. అప్పుడే ఆ ఇంటికి మంచి కళ వస్తుందన్నమాట. ఇంకా నేను పైన అయితే ముందుగా చేసుకుని తర్వాత కింద వాకిట్లోకి వచ్చి ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేస్తాను. బయటికి వెళ్ళే వాళ్ళకి కూడా ముగ్గు ఇంటి ముందు ముగ్గు ఉంటే మంచిదన్నమాట. మగవాళ్ళు ఉదయం లేసి బయటికి పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అలాంటప్పుడు ఇల్లు అయితే బోసుగా ఉండకూడదు. ఇంటికి ఇలా ముగ్గు పెట్టుకుంటేనే ఆ ఇంటికి కళ. ఇంకా వాకిట్లో అవి చిమ్ముకున్న తర్వాత స్నానం అది చేసి పూజకైతే పువ్వులు అయితే సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ మందార పువ్వులు అయితే కింద తింపు తీసుకొని వచ్చానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కాకి అయితే చమురు కాకండి. ఇది రోజు మా ఇంటి ముందునే ఇలా జిల్లేడు చెట్టు దగ్గరికి అయితే వస్తుంది. దాని మీద ఉన్న పురుగులు అయితే తింటుందన్నమాట. అయితే ఈ చౌరుకాకి చూస్తే చాలా మంచిదంటండి. ఇది మనకి కంటికి కనిపిస్తే మనకి చాలా లక్ అని చెప్పేసి నేను యూట్యూబ్లోనే చూశాను. ఇంకా రోజు అయితే వస్తుంది కాకి. ఇంకా తర్వాత అయితే నేను మధ్యాహ్నంకి లంచ్కి ఏమో చిక్కుడుకాయలు ఎండు రొయ్యలు అయితే చేశాను. కూర అయితే చాలా బాగుంది, రెండు కాంబినేషన్ కూడానా. ఇక్కడ చూడండి మా టామీ ఎలా పడుకుందో, మనకి ఏ టెన్షన్ లేనట్టు చాలా ప్రశాంతంగా అయితే పడుకుంది. నేను వీడియో తీస్తుంటే నాకు అసలు ఇలా చూస్తుందనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత నైట్ పదకొండు గంటలకి ఒక్క లెక్కలో అయితే వర్షం పడిందండి. చాలా పెద్ద వర్షం పడింది. ఆ ఉరుములకైతే నాకు చాలా భయం వేసింది అనమాట. బయటకు వచ్చి బట్టలు తీద్దామన్నా నాకు చాలా భయం వేసింది. అలాగే నీళ్ళు పోవడానికి గొట్టం దగ్గర జాలి ఉంటుంది కదా, అది నేను తీయలేదు, నాకు బయటకు రావడానికి భయం వేసి. ఇంకా వాటర్ ఎక్కడికి వెళ్ళాలో తెలియక వాటర్ అంతా నిండిపోయి హాల్లోకి కూడా వచ్చేసింది అనమాట. తర్వాత మా వారు లెగిసి ఆ మెస్ తీసేసరికి మొత్తం అంతా కూడా బయటకు వెళ్ళిపోయింది. చూడండి ఎంత భయంకరంగా ఉరుముతుందో.